సిల్వర్ జూబ్లీ మహాసభను విజయవంతం చేయాలి, ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలి. ఉమ్మడి వరంగల్ జిల్లా నేతలతో కేసీఆర్ భేటీ, నేతలకు పలు సలహాలు సూచనలు. వరంగల్లో ఈ నెల 27న భారీ ఎత్తున మహాసభ. మంచిగా మీటింగ్ పెట్టుకుంటున్నాడు కేసీఆర్. 27వ తారీఖు మంచిగా మీటింగ్ పెట్టుకుంటున్నాడు. మీటింగ్ 100కి 100% సక్సెస్ అవుతుందా? కేసీఆర్ ఏ తలకాయ నొప్పి టెన్షన్ లేదు, మంచిగా ఫామ్ హౌస్ లో కూర్చుంటున్నాడు, మంచిగా మీటింగ్ పెట్టుకుంటున్నాడు. అసలు కేసీఆర్ని వద్దనుకున్నారు ప్రజలు. ఇవాళ మొత్తం ఎవరైతే వద్దనుకున్నారో వాళ్ళంతా కూడా ఇవాళ 27వ తారీఖు సభకు పోతారు, బాజాప్తా సభకు పోతారు. మంచి టైంలో సభ పెడుతున్నాడు కేసీఆర్. సంవత్సరంన్నర తర్వాత నిశితంగా అన్ని గమనించిండు, మంచి టైంకి మీటింగ్ పెట్టుకుంటుండు. ఇక వాళ్ళు వచ్చినటువంటి ఎస్టిమేషన్ కంటే ఇంకా ఎక్కువ మందినే జనాలు వస్తారా బాబు. కేసీఆర్ నువ్వు కాలు మీద కాలు వేసుకొని తడిగుడ్డ వేసుకొని మీటింగ్ పెట్టుకోవచ్చు నువ్వు. గా పరిస్థితి కాంగ్రెస్ వాళ్ళు రేవంత్ రెడ్డి తీసుకొచ్చారు నీకు. ఇలా రేవంత్ రెడ్డి congressparty చేయబట్టే కేసీఆర్ని మళ్ళీ ప్రజలు కావాలనుకుంటా ఉన్నారు. వద్దు అనుకొని సంవత్సరంన్నర క్రితం తిరస్కరించినటువంటి ఇదే కేసీఆర్ వద్దు నాయన, కేసీఆరే కొద్దో గొప్ప నయం, కేసీఆరే కావాలి. ఇవాళ 2000 ఉన్నటువంటి పెన్షన్ కేసీఆర్ ఏం చెప్పిండు తెలుసా? 6 నెలలలో దాన్ని 2500 చేస్తా, కళ్యాణ లక్ష్మిని ఒక 10,000 15,000 పెంచుతా, తర్వాత రైతు బంధు మనం 10,000 ఇస్తున్నాం కదా, ఎకరానికి 5,000 ఇస్తున్నాం కదా, సో దాన్ని 11,000కు చేస్తా. మొత్తం చూసిండు కదా ఆర్థిక పరిస్థితి ఎట్లుందో మొత్తం చూసిండు. చూసి బాగా చెప్తా మాటలు చెప్తే దానికి అంత పొడుగు ఇంత పొడుగు మాటలు చెప్పిండ్రు. ఇవాళ ఇయ్య శాత కావట్లేదు. ఇయ్య శాతగాక పోగా హైడ్రాన్ తీసుకొచ్చి పేదోళ్ళ భూములు కూలగొట్ట, ఏడాడైతే ప్రభుత్వ భూములు యూనివర్సిటీ భూములు ఉన్నాయో అమ్ముకోను, ఇలాంటి అన్ని చేస్తా అంటే ఇక కేసీఆర్ మీటింగ్కి ఎందుకు పోరు జనాలు? ఆల్టర్నేటే దేగులాడుకుంటాం కదా, ప్రత్యామ్నాయాన్నే దేగులాడుకుంటాం ఎవరైనా సరే, ఏ విషయంలో అయినా సరే. అది చక్కగా లేదు అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆల్టర్నేట్ కంపల్సరీ దేగులాడుకుంటాం. ఇవాళ ప్రజలు, తెలంగాణ ప్రజలంతా కూడా ఆల్టర్నేట్ దేగులాడుకుంటా ఉన్నారు. ఈ బుల్డోజర్ల ప్రభుత్వం మాకొద్దయ్యా, ఏమ్మా 10 ఏళ్ళు చక్కగా ఉన్నదే తెలంగాణ, ఇట్లాంటి పంచాయతీలు ఏడ లేవు. హైదరాబాద్ ప్రజలందరినీ భయభ్రాంతులకు గురి చేసిండ్రు. హైడ్రాన్ తీసుకొచ్చి ఏడికి ఆడికి అమ్ముకుంటున్నారు. ఈ అమ్మ కేసీఆర్ ఉన్నా కూడా చిన్నగా ఏదో అంటారు కదా సామెత, కేసీఆర్ అదే చెప్పిండు. కేసీఆర్ ఖచ్చితంగా చెప్పిండు, తెలంగాణ ప్రజలంతా కూడా దయచేసి ఇగో మీరు పాలిచ్చేటటువంటి ఆ ఏదైతే గేదె ఉన్నదో దాన్ని వదులుకొని ఇలా దున్నపోతు మీకు తెచ్చుకుంటే ఇబ్బందులు అవుతుంది అని చెప్పిండు. బాజాప్తా ఎట్లా పడితే అట్లా ఓటేస్తే ఆగమాగం అవుతామని చెప్పి కేసీఆర్ చెప్పిండు. ఆయాల అవన్నీ కూడా ఇలా నిజం చెప్పి చూపిస్తా ఉన్నారు. కేసీఆర్ చెప్పినటువంటి మాటలే ఇలా వాస్తవాలు అని చెప్పి ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారు. కేసీఆర్ వైపు మళ్ళీ చూసేలాగా వాళ్ళే చేసుకుంటున్నారు.
ఎన్ని మాటలు చెప్పిర్రండి బాబోయ్. తులం బంగారం చెప్పిండ్రు, స్కూటీ చెప్పిండ్రు. తెలంగాణ ప్రజలకి ఇవన్నీ చెప్పలేదా? ఇవన్నీ చెప్పిర్రు కదా. ఇవన్నీ చెప్పి చేస్తే ఎందుకు కాదు, మంచిగా మీటింగ్ పెట్టుకుంటే ఈ నెల 27వ తారీఖు అట మహాసభ. వీళ్ళు ఇంకేం చేస్తున్నారంటే ఈ సభని చాలా అత్యంత కీలకంగా కూడా తీసుకుంటున్నారు. 2014 నుంచి 2024 దాకా అసలు మనం ఎన్ని పథకాలు అయితే ఇచ్చినాం ప్రతిదీ కూడా విశ్లేషణ చేసేటటువంటి ప్రయత్నం చేస్తారట. ఈ 27వ తారీఖు వరకు విశ్లేషణ చేస్తారట. మొత్తం కూడా మనం ఏం చేసినాం, ఎంత చేసినాం, ఏ పథకాలు మనం సొంతగా మొదలుపెట్టినాం అనేది చాలా క్యాచ్ చేసుకుంటా ఉన్నారు. ఇవాళ క్యాచ్ చేసుకునేటటువంటి ప్రయత్నం బీఆర్ఎస్ చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ ఆ అవకాశం ఇచ్చింది. ఇవాళ బీఆర్ఎస్కి ఆ అవకాశం కాంగ్రెసే ఇచ్చింది. ఈ నెల 27న భారీ ఎత్తున రజతోత్సవ మహాసభను నిర్వహించనున్నట్లు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అన్నారు. మంగళవారం ఉమ్మడి వరంగల్ జిల్లా ముఖ్య నాయకులతో కేసీఆర్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా కేసీఆర్ మాట్లాడుతూ లక్షలాది మంది తరలి వస్తున్న ఈ భారీ బహిరంగ సభను విజయవంతం చేసేందుకు నేతలందరూ కలిసికట్టుగా పనిచేయాలన్నారు. సభకు వచ్చే వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాలన్నారు. సరిపడ మజ్జిగ ప్యాకెట్లు, నీళ్ల బాటిళ్లు అందుబాటులో ఉంచాలని సూచించారు. నేతలకు పలు సలహాలు, సూచనలు చేశారు. ఈ సమావేశంలో కేటీఆర్ తో పాటు ఉమ్మడి వరంగల్ జిల్లా బీఆర్ఎస్ నేతలంతా కూడా హాజరైనరు. సిల్వర్ జూబ్లీ సభను మాత్రానికి బాజాప్తా సక్సెస్ఫుల్ చేసుకోవాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ మాత్రానికి మంచిగా కంకణం కట్టుకున్నది. ఏదైతే వాళ్ళు ఆలోచన చేస్తా ఉన్నారో అది 100% సక్సెస్ అవుతుంది, 100% సక్సెస్ అవుతుంది. ఆయాల ఎంపీ ఎన్నికల కంటే ముందో లేకపోతే ఆయన సభలు ఇవన్నీ కాదు, ఈ మీటింగ్ ఖచ్చితంగా ఒక కీలకంగా అయితే మారబోతా ఉన్నది, కీలకంగా మారబోతా ఉన్నది. ఏం మార్పు చేసిండ్రు congressparty వచ్చిన తర్వాత, ఏం మార్పు జరిగింది, సో ఎంత మార్పు జరిగింది, మనం ఉన్నప్పుడు ఏం చేసినాం అనేటటువంటి ప్రతిదీ కూడా బీఆర్ ఇప్పుడు ఎక్కుతుంది, మైండ్కి ఎక్కుతుంది ప్రజలకి. అప్పుడు ఎక్కలేదు, అప్పుడు అసలు ఇట్లా విన్నారు, ఇట్లా వదిలేసిండ్రు కేసీఆర్ చెప్పినట్టు మాటలు. కానీ ఇవాళ ఖచ్చితంగా మైండ్కి ఎక్కించుకుంటారు. ఎందుకంటే కేసీఆర్ స్పీచ్ కోసం ఇలా తెలంగాణ సమాజం వెయిట్ చేస్తూ ఉన్నది, తెలంగాణ సమాజం వెయిట్ చేస్తూ ఉన్నది. అది కేవలం ఇలా అధికార పార్టీలో ఉన్నటువంటి నాయకులు, కాంగ్రెస్ ప్రభుత్వమే బీఆర్ఎస్కి ఆ అవకాశం ఇచ్చిందనేది మాత్రానికి క్లియర్గా అర్థమవుతా ఉంది.